السلام عليكم ورحمة الله وبركاته. Alhamdulillah, alhamdulillahi rabbil alamin, wassalatu wassalam ala rasulihil kareem, amma ba'd. A'udhu billahi minash shaitanir rajim. Bismillahir rahmanir rahim. బెహన్ ఆయత్ పడోమా.
أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إن الله اصطفى آدم ونوحا وآل إبراهيم وآل إبراهيم وآل عمران على العالمين.
మాషా అల్లాహ్, బారకల్లాహ్, లా హౌలా వలా కువ్వత ఇల్లా బిల్లాహ్. టుడే క్లాస్ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించని వారు, ఆయన తెచ్చిన ధర్మాన్ని తమదిగా స్వీకరించని వారు ముక్తి మోక్షాలను పొందలేరు. ఇన్షా అల్లాహ్ టుడే క్లాస్ గ్రహిద్దాం ఇన్షా అల్లాహ్. ఒక హదీస్ చెప్తున్నాను, గ్రహించండి. హజ్రత్ అబూ హురైరా ఉల్లేఖనం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాణాలు ఏ శక్తి గుప్పెట్లో ఉన్నాయో ఆ శక్తి సాక్షిగా నాటి సమాజపు పూర్వకాలపు ఏ వ్యక్తి అయినా సరే, యూదుడైనా క్రైస్తవుడైనా నా గురించి విని నా దౌత్యం నా సందేశం వారి వరకు చేరితే అతడు నన్ను నేను తెచ్చిన ధర్మాన్ని విశ్వసించకుండానే మరణిస్తే అతడు తప్పకుండా నరకవాసుల్లో చేరిపోతాడు. ముస్లిం హదీస్ అండి. అంటే ఇక్కడ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తున్నారు, ఎవరి చేతులైతే నా ప్రాణం ఉందో అల్లా సాక్షి చేసి నేను చెప్తున్నాను, పూర్వకాలపు జనులు అది ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే, యూదుడైనా క్రైస్తవుడైనా, నా యొక్క ధర్మం నా గురించి, నా దౌత్యం, నా సందేశం వారి వరకు చేరింది, కానీ అతను నన్ను ఆచరించలేడు, నా యొక్క సున్నతును ఆచరించలేదు, నేను తెచ్చిన ధర్మాన్ని విశ్వసించకుండా మరణించాడు, అప్పుడు అతను తప్పకుండా నరకవాసుల్లో చేరిపోతాడు అని చెప్పేసి తెలపడం జరిగింది. ఈ హదీసులో యూదులు క్రైస్తవుల ప్రస్తావన కేవలం ఒక ఉదాహరణ తీసుకొని ఒక విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది.
యూదులు క్రైస్తవులు లాంటి గ్రంథవహులే చివరి దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించి ఆయన ధర్మ శాస్త్రాన్ని అనుసరించనంత వరకు మోక్షానికి నోచుకోలేకపోయినప్పుడు మరి ఎవరైతే ఉన్నారో దైవ తిరస్కారులు, బహుదైవారాధకుల గతి ఏమవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి హదీస్లో విషయం సరళంగా స్పష్టంగా ఉంది. అంటే నేటి ప్రవక్త యుగంలో అది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రభవనతో ప్రారంభమైంది, ప్రళయం వరకు కూడా ఇది కొనసాగుతుంది. ఎవరికైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దౌత్యం, ఆయన సందేశం అందినప్పటికీ వారు దాన్ని విశ్వసించకపోతే, ఆయన తెచ్చిన ధర్మాన్ని తన ధర్మంగా స్వీకరించక అదే స్థితిలో కనుక అతను మరణిస్తే వారు ఎక్కడికి వెళ్తారు? నరకానికే పోతారు. అంటే వారు పూర్వ ప్రవక్తలను, పూర్వ గ్రంథాలను, పూర్వ ధర్మ శాస్త్రాలను విశ్వసిస్తున్న యూదులు క్రైస్తవులైనా సరే చివరి దైవ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించిన తర్వాత ఆయనను విశ్వసించి ఆయన ధర్మశాస్త్రాన్ని అనుసరించినంత వరకు వారికి ముక్తి మోక్షాలు అనేది ఉండదన్నమాట. అయితే ఎవరికైనా ఆయన దౌత్యం, ఆయన సందేశం గురించి కానీ అసలే తెలియని వారి విషయం అయితే వేరు, వారి యొక్క మామూలు వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఆ పాపం అతడికి వాస్తవం ఏమిటో తెలియచేయలేదు కనుక. అసలు ఈ సమస్య ధార్మిక అవగాహన లోపం వల్ల జరుగుతుందన్నమాట. ఒక హదీస్ చెప్తున్నాను, గ్రహించండి. హజ్రత్ అబ్దుల్లా బిన్ మసూద్ రదియల్లాహు అన్హు ఉల్లేఖనం. ఆయన ఇలా అంటున్నారు, ఒక వ్యక్తి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నధిలో హాజరై ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రశ్నించాడు, దైవ ప్రవక్త, ఒక క్రైస్తవ వ్యక్తి బైబుల్ బైబిల్ ఇంజిల్ అంటే బైబిల్ అంటే అప్పుడు ఇంజిల్ అంటారు అనమాట, ప్రకారం ఆచరిస్తున్నాడు. అలాగే ఒక యూద వ్యక్తి తౌరా అంటే తౌరాత్ గ్రంథం ప్రకారం నడుచుకుంటున్నాడు. అతడు దైవాన్ని, ప్రవక్తను కూడా విశ్వసిస్తాడు. అయినప్పటికీ మీ ధర్మం, మీ ధర్మశాస్త్రం ప్రకారం మాత్రం నడుచుకోడు. మరి ఈ విషయమై మీ ఆదేశం ఏమిటి అని అడగగా దానికి ప్రవక్త మహనీయులు ఇలా సెలవిచ్చారు, ఏ యూధుడు ఏ క్రైస్తవుడైతే నా గురించి విని కూడా నా సందేశం వారికి అందిన తర్వాత కూడా నా విధేయతను స్వీకరించకపోతే అతడు నరకానికే పోయేవాడు. అంటే ఇక్కడ యూధుడు ఏంటి? తౌరాతు, ఇంజీలు జబూర్ గ్రంథం, ఇవన్నీ కూడా దైవ గ్రంథాలే. తౌరాతు గ్రంథాన్ని ప్రవక్త మూసా అలైహిస్సలాం వారిపై అలాగే యూదుల కోసం అవతరింప చేశాడు. ఈ జబూర్ గ్రంథం అనేది ప్రవక్త దావూద్ అలైహిస్సలాం వారికి అవతరింప చేశాడనమాట. ఇది ప్రధానంగా అందులో అల్లాహ్ యొక్క కరుణను స్తుతించడం, ఆ అల్లాహ్ యొక్క మహిమను పొగడడం, ఆయన యొక్క సృష్టి అందాన్ని వర్ణించడం అలా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంజీల్ గ్రంథం అనమాట. ప్రవక్త ఈసా అలైహిస్సలాం వారికి అవతరింపజేశారనమాట వారిపై. తర్వాత చిట్ట చివరిగా ఖురాన్ గ్రంథం అనమాట. ఇది మన ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై అవతరింపజేయబడింది అనమాట. అంటే యూదులు క్రైస్తవులు తమ తమ గ్రంథాలను దైవ గ్రంథమే కదా అని చెప్పి తమ తమ గ్రంథాలను మరియు ఆ గ్రంథం ఎవరిపై అయితే అవతరింప చేయబడిందో ఆ ప్రవక్తను విశ్వసిస్తారు. అయినా కూడా వాళ్ళు సాఫల్యం చెందరు. ఎందుకంటే వారు మన నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఉమ్మత్ అనమాట. సో కాబట్టి చిట్ట చివరి ప్రవక్త అయిన మన యొక్క ప్రవక్తను అనుసరించాలి, మన ఖురాన్ గ్రంథాన్ని వాళ్ళు విశ్వసించాలి, మొత్తం మన ప్రవక్త గారిని ఐడియల్గా చేసుకోవాలన్నమాట. అర్థమవుతుందా? అలా వారు చేసుకున్నంత వరకు కూడాను వారు సన్మార్గాన్ని పొందలేరు. ఇప్పట్లో చూస్తున్నాం కదా, క్రిస్ క్రిస్టియన్స్ ఉన్నారు ఇప్పట్లో. అంటే మన ప్రవక్త గారి యొక్క ఖురాన్ గ్రంథము ఉంది, ఆయన యొక్క సందేశము తెలుసు, ఆయన చిరు చివరి ప్రవక్తని తెలుసు, మన మానవాళికి ఐడియాలని తెలుసు. ఏంటి ఈ కాలంలో మన ప్రవక్త గారు ఉమ్మత్ కదా వాళ్ళు, అవునా కదా? కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? మన ప్రవక్త గారి యొక్క సున్నతును పాటించడం పాటించడం లేదు. మరి మన ఖురాన్ గ్రంథం మన యొక్క ఖురాన్ గ్రంథంలో ఏ విషయాలు అయితే ఉన్నాయో ఆ యొక్క విషయాల అవగాహన వాళ్ళు తెలుసుకోలేదు, ఈమాన్ అనేది తెచ్చుకోలేదు అనమాట. అంటే నమ్మలేదు వాళ్ళు. వాళ్ళ యొక్క ఏ ఏ క్రిస్టియన్స్ ఏదైతే ఇంజిల్ గ్రంథాన్ని ఇచ్చారో దాని మీద వాళ్ళు విశ్వసిస్తున్నారు, ఖురాన్ను తిరస్కరించారు. ఇంకా ఆ తర్వాత వీళ్ళు ఉన్నారు కదా యూదులు, వాళ్ళు తౌరాతును స్వీకరించారు, ఖురాను తిరస్కరిస్తున్నారు. అలా అన్నమాట. అలా వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ప్రకారం వాళ్ళు ఏంటి సన్మార్గంలో ఉన్నట్టు, కానీ వాళ్ళ ఉద్దేశం ప్రకారం కాదు కదా. అల్లా సుబ్హానహు వ తఆలా యొక్క మార్గంలో ఎవరైతే ఉంటారో, ఆయన చెప్పిన మార్గంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు సన్మార్గంలో ఉన్నట్టు. ప్రజలంతాను నేను మంచి లాభంలోనే ఉన్నాను, నేను మంచి లాభదాయకమైన పనులు చేసుకుంటున్నాను అని చెప్పేసి భావిస్తారు. కానీ అవి వాటికి ఎటువంటి లాభాన్ని చేకూర్చలేవు. వీళ్ళు విశ్వసిస్తున్నారు, ప్రార్థనలు చేసుకుంటున్నారు, కానీ నిజమైన ప్రవక్త ఎవరు? మనందరికీను మనందరికీ కూడాను చిట్ట చివరి ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారే మనకి ఐడియల్ అన్నమాట. అది విషయం. కాబట్టి దీని ప్రకారం మీకేం తెలిసింది?
తౌరాతు ఇంజీళ్ళనే అనుసరిస్తూ ఇదే తమ యొక్క మోక్ష మార్గం అని భావిస్తే అతనికి మోక్షం అనేది లభిస్తుందా అంటే యథార్థం లభించదు. ఇక్కడ పవిత్ర ఖురాన్ గ్రంథంలో ఇలా ప్రకటించారనమాట. ప్రవక్త ప్రజలకు ఇలా చెప్పు, మీరు నిజంగానే దైవం పట్ల ప్రేమ గలవారైతే నన్ను అనుసరించండి, దైవం మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ తప్పుల్ని మన్నిస్తాడు. సూరా అలీ ఇమ్రాన్ ముప్పై ఒకటవ ఆయత్తు గ్రహించండి.